ఇద్దరు వేరు. కనుక ఇద్దరు వేరైన ఇప్పుడు ఈ సిద్ధాంతాన్ని ఎలాగైనా బైబిల్లో ఉన్నదో చూపించాలి. ఇప్పుడు బేస్ చూపించాలి. ఎలాగా? వీళ్ళు ముగ్గురు ఒకటని ఇంగ్లీష్ బైబిల్లో ఇప్పుడు చూపించింది చూసారా ఎలా మార్చి పడేశారు వీళ్ళు. ఏడు తెలుగు బైబిల్లో అర్థం ఉందా? తెలుగు బైబిల్లో 7వ వచనంలో ఏముంది చెప్పండి? వీళ్ళు అనుకున్నట్లుగా ఒక ఉండాలి అనుకుంటే ఏమంటే అది కూడా ఆన్లైన్లో చూపించింది కూడా. ఈరోజు ఆన్లైన్ బైబిల్ మీరు ఎవరైనా ఓపెన్ చేసి చూడండి, వర్షన్స్ ఎలా మార్చేసారు, మార్చి పడేశారు, ఎందుకు ఎలా మార్చి పడేశారు కూడా మీకు ప్రూఫ్ చూపిస్తాను నేను. వితౌట్ ప్రూఫ్ LPB మాట్లాడు. నువ్వేమనుకున్నా నిజాలు మాట్లాడతారు, కొండ బద్దలైపోయినట్టు ఉంటుంది. దేనికైనా గుండెలు కూడా బద్దలైపోతాయి తర్వాత. ఇంకా వినండి, ఎందుకంటే అబద్ధంలో క్రైస్తవ్యం వెళుతుంటే సహించాం. క్రీస్తుని గురించి తప్పుగా మాట్లాడుతున్న బయట వాళ్ళనే సవాలు చేసి పిలిచిన వాళ్ళం. చూదురుగానిలేండి మా సవాళ్ళ పరంపర ఏంటో. ఓకే, కమాన్, సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, the three bear record in heaven the Father, the Word and the Holy Ghost అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని ఇంగ్లీష్లో ఉంది. ఏమండి ఇదే విధానం ఎందులో ఉంది తెలుసండి? గ్రీకు బైబిల్లో కూడా ఉంటుందండి. ఓకే, కానీ తెలుగులో ఏముంది? నిజంగా వీళ్ళు అనుకుంటున్నట్లుగా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనేది ఉంటే 7వ వచనంలో ఏముండాలి? సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు, అనగా తండ్రియు కుమారుడును పరిశుద్ధాత్మ, వీళ్ళు ముగ్గురు ఏకీభవించి ఉన్నారన్నాడు. ఒక్కటై ఉన్నారనలేదు. పదాన్ని కూడా అర్థం తెలియాలి కదా. ఏకీభవించడం వేరు, ఏకమై ఉండటం వేరు. ఏమంటే మేము ముగ్గురు ఏకీభవించామండి, విషయానికి అంగీకరించామండి అని అర్థం.